నమ్ముకున్న పార్టీనే నట్టేట ముంచింది టీడీపీ నాయకుడు ఆవేదన నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం సెల్ అధ్యక్షులు నరసింహరాజు పార్టీ కోసం ఇరవై సంవత్సరాలు శ్రమించారు సొంత నిధులతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు నాటి నుంచి నేటి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వరకు విశ్రాంతి లేకుండా శ్రమించారు కానీ పార్టీ కోసం పనిచేసే వారిని పక్కన పెట్టి భజన చేసే వారిని ప్రోత్సహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు పార్టీ పడుతుందని ఇలాంటివి పునరావృతం కాకుండా అధిష్టానం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు అది నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం గంగులవారి చెరువుల పంచాయతీ ఇరవై సంవత్సరాల నుంచి పార్టీకి ఎంతో సేవ చేసిన బూత్ కన్వీనర్ చేశా విజయారామ టైం నుంచి కాకల సురేష్ సార్ వరకు మా సొంత డబ్బులు పెట్టాం మా పంచాయతీ మాకు అడుగడుగున నిరాశ ఎదురవుతుంది ఏ విషయం ఏదైనా మమ్మల్ని సంప్రదించడం వల్ల ఈ మండల దళార్ వ్యవస్థ పెరిగిపోయింది ఈ పార్టీకి ఇంత ఖర్చు పెట్టినా కానీ ఈ దుర్మార్గులు అనేవాళ్ళు మండలంలో గ్రూపులు గ్రూపులు విడిపోయి మా ఆర్థిక మూలాలు దెబ్బతీసి మన మమ్మల్ని దేనికి రానికపోయిందా పార్టీ అధ్యక్షుడు ఉండ బీసీసీఎల్ అధ్యక్షుడిగా పూర్తి కన్వీనర్గా మూడుసార్లు చేశారు ఇంతవరకు ఎమ్మెల్యే సార్ ఫోన్ చేసిన ఈ మండల నాయకుల వ్యవస్థ బాగలేదని ఎన్నికల ముందు చెప్పాము కానీ ఈ డలార్ వ్యవస్థ అనేది తగ్గించుకొని టీడీపీ కార్యకర్తగా నా సొంత డబ్బులు హిజోరాం టైం నుంచి కాకల సురేష్ సార్ వరకు మా సొంత డబ్బులు ఎంతో ఖర్చు పెట్టాం ఈ దుర్మార్గులు చేసిన ఈ వ్యవస్థ ఈ డలార్ వ్యవస్థ ఈ మండల నాయకులు దుర్మార్గులు మాకు ఏమి రా మా పంచాయతీలో ఫీల్డ్ ఎస్టెంట్ కానుంచి డీలర్షిప్ వరకు మేము డీలర్షిప్ అడిగిన పార్టీ అధ్యక్షుని నేను బీసీలకు పార్టీ అధ్యక్షుడిని అంతే డలార్ వ్యవస్థ అతని రికమెండేషన్ ఇతని రికమెండేషన్ ఈ దుర్మార్గం ఇప్పుడు అయిపోవాలని ఇది నా లాంటి నాకు జరిగిన ఈ అవమానం ఈ దుర్మార్గులు ఈ డలార్లు ఎప్పుడు పోద్దో ఈ ఎమ్మెల్యే సార్ కలవదేసుకొని పార్టీ హైకమాండ్ కలవ చేసుకొని ఈ దుర్మార్గులు ఈ డలార్ వ్యవస్థ మా పంచాయతీలో దుర్మార్గులు ఉండరండి మా పంచాయతీలో డబ్బులు అంత దుర్మార్గం వ్యవస్థ చేసి రాజకీయంలో అంత ఒక్క రూపాయి పెట్టేవాడు కాదు పార్టీ సభ్యత్వానికి వంద రూపాయలు అని చెప్పిన పంచాయతీలో మా సిరపల్లి పంచాయతీలో వంద రూపాయలు కాదు కదా ఒక్క రూపాయి మా గది